హలో ఎవ్రీవన్, ఆధ్యాత్మిక సాధన, మోక్ష సాధన కోసం కార్తీక మాసం చాలా పవిత్రమైనది. ఈ మాసంలో దీపారాధన చేయడం చాలా ముఖ్యం. అలాంటి దీపాలలో narikela deepam శివుడికి ఎంతో ప్రత్యేకమైనది. మరి ఆ narikela deepam ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అనే అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ నారికేళ దీపాన్ని సాయంత్రం పూట వెలిగించాలి. కార్తీక సోమవారాలు ప్రదోషకాలంలో వెలిగిస్తే ఎంతో మంచిది. ఈ పూజ చేసేటప్పుడు ముందుగా పటాలను శుభ్రం చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక విషయం చెప్తాను. పటాలను మంగళవారము, శుక్రవారము అస్సలు కడగరాదు. ఒకవేళ అలా కడగాల్సి వచ్చినప్పుడు ఆ నీటిని ఎక్కడా పడవేయకుండా మరుసటి రోజు మాత్రమే పచ్చని చెట్లకు వేయాలి. ఆ రోజు మాత్రం ఆ నీటిని ఎక్కడా పారపోయకూడదు. ఇలా కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత దేవుడికి పెట్టిన పువ్వులను కూడా ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. అలాగే దీపపు కుందులను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. ఇక మనం narikela deepam పెడుతున్నాం కదా, అసలు నారికేలం ఎలా సృష్టించబడిందో మన ఛానల్లో అయితే ఉంది, వెళ్ళి చెక్ చేయండి. ఈ మాసంలో ఉసిరి దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఉసిరి దీపం వెలిగించడం వల్ల కలిగే ఫలితాలు కూడా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇక narikela deepam పెట్టడానికి ఏమేం సిద్ధం చేసుకోవాలి అనేది చెప్తాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలి. రాగి లేదా ఇత్తడి ఉంటే అవైనా వాడచ్చు. నా దగ్గర అవి లేవు కాబట్టి స్టీల్ ప్లేట్ని అయితే తీసుకున్నాను. ముందుగా ప్లేట్ని శుభ్రంగా కడిగి ఆ ప్లేట్లో స్వస్తిక్ గుర్తునైతే వేయాలి. గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఈ గుర్తు మీద కుంకుమతో బొట్లు పెట్టాలి. స్వస్తిక్ గుర్తు మీద పెట్టిన తర్వాత ఇప్పుడు ప్లేట్ చుట్టూ కూడా గంధం కుంకుమ బొట్లనైతే పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్లేటునైతే సిద్ధం చేసుకోవాలి. తర్వాత మండపం మీద ప్లేట్ ఎక్కడైతే ఉంచుతామో అక్కడ ముగ్గు పిండితో లేదా బియ్యం పిండితో ముగ్గునైతే పెట్టుకోవాలి. ఏ పూజకైనా ముగ్గు ప్రధానం కాబట్టి, ముగ్గు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆ ప్లేస్లో మనం ఇలా ముగ్గునైతే వేసి ఆ లక్ష్మీదేవి స్వరూపాన్ని అయితే ఆహ్వానిస్తాము. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ముగ్గులో పసుపు కుంకుమలను అలంకరించుకోవాలి.
పసుపు కుంకుమలను అలంకరించిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ప్లేటునైతే అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో బియ్యంని వేయాలి. బియ్యం అనేవి దైవత్వానికి ప్రతీక, సంపదకు ప్రతీక. అందుకే దీపం పెట్టే ముందు పళ్ళెంలో బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసుకున్న తర్వాత ఆ ప్లేట్ చుట్టూ పువ్వులతో అయితే అలంకరించుకోవాలి. మనం దీపం అందులోనే పెడతాం కాబట్టి. ఇక మామూలుగా దీపం ఎలా పెడతామో అలా పూజనైతే చేసేసుకున్నాను. నారికేల దీపానికి కావలసింది నారికేలము కాబట్టి పూజ అయిన తర్వాత నేను టెంకాయనైతే కొట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కొట్టుకున్న టెంకాయలో 3 కన్నులు ఏ భాగానికైతే ఉంటాయో ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ గంధంలతో అయితే ఇలా బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఇంకొక చిప్పకు కూడా అలానే బొట్లు పెట్టుకోవాలి. ఈ దీపం వెలిగించడానికి మనం ఆవు నేతిని అయితే ఉపయోగిస్తాము. ఇక ఈ దీపంలో వేసుకోవడానికి పెద్ద ఒత్తులను వేస్తే చాలా బాగా ఉంటాయి. ఒక చిప్పలో 3 కన్నులు ఉండే చిప్పలో ఏమో ఒత్తులను వేయాలి. ఇంకొక చిప్పలో బెల్లం ముక్కను ప్రసాదంగా నివేదించాలి. 3 ఒత్తులు 3 దిక్కులకు ప్రతీక. ఇప్పుడు అందులో ఆవు నేతిని మాత్రమే వేయాలి. అన్ని దాళ్ళలో ఆవు నెయ్యి అనేది శ్రేష్టము. అందుకే మనం పూజలలో ప్రత్యేక రోజులలో అయినా సరే ఆవు నేతిని మాత్రమే ఉపయోగించండి. ఇలా ఆవు నేతిని వేసిన తర్వాత ఏకహారతితో మాత్రమే ఒత్తులను వెలిగించాలి. ఇలా ఒత్తులను వెలిగించి నారికేల దీపంనైతే శివుడికి నివేదించాలి. మరి ఈ నారికేల దీపంని ఎక్కడ పెట్టాలి? గుడిలో అయినా పెట్టచ్చు, మన ఇంట్లో అయినా పెట్టచ్చు. కార్తీక మాసంలోనే కాకుండా శివరాత్రి రోజు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఎవరైనా వెలిగించని వాళ్ళు 4వ సోమవారం అయినా ఈ దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. ఈ దీపం వెలిగించడం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే సంపద వృద్ధి అవుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆ శివుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ధనపరమైన ఆర్థిక ఇబ్బందులు ఏవి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఈ దీపాన్ని వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలి? narikela deepam కొండెక్కిన తర్వాత ఈ 2 కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న పువ్వులను అక్షితలను ఎవ్వరు తొక్కని చోట లేదా చెట్టు మొదట్లో లేదా పారే నదిలో వదలాలి. బెల్లం ముక్క నివేదించిన కొబ్బరి చిప్పను ఇంటిల్లిపాది ప్రసాదంగా తినాలి. ఇక పళ్ళెంలో ఉంచిన బియ్యాన్ని పరమాన్నం లేదా పొంగలి చేసి ఆ శివయ్యకు నివేదించుకోవాలి. నివేదించిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రసాదంగా దానిని తినవలెను. ఇదేనండి narikela deepam పెట్టే విధానము. నారికేలం అనేది శివుడి నుంచి సృష్టించబడింది కాబట్టి శివుడికి ఈ దీపం పెట్టడం వల్ల ఎంతో ప్రీతి కలుగుతుంది. శివుని మనసుకి తొందరగా చేర్చగలిగే దీపం narikela deepam. మీరందరూ కూడా తప్పకుండా ఈ దీపాన్ని పెట్టి మీ కోరికలు నెరవేరి ఆ శివయ్య అనుగ్రహం మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching.